అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ప్రతి నెలలోనూ పౌర్ణమి వస్తూ ఉంటుంది. సో ప్రతి నెలలోనూ ఏ నెలకు దానికి ఆ విశిష్టత ఉంటుంది. ప్రత్యేకంగా ఈ జనవరిలో వచ్చే పౌర్ణమికి మరి ఏదన్నా విశిష్టత ఉందా? ఉంటే కనుక దాని విశిష్టత ఏంటి గురుగారు? అలాగే సంవత్సరం మొత్తం కూడా మనీ ఫ్లో బాగుండాలన్నా, హెల్త్ బాగుండాలన్నా, నిరుద్యోగులు ఎవరన్నా ఉంటారు వాళ్ళకి మంచి జాబ్ రావాలన్నా ఏదన్నా రెమెడీస్ చెప్పండి గురుగారు. ఈ పౌర్ణమి రోజు చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఏదన్నా రెమెడీస్ తెలియజేయండి.
అయితే మనము ఈ జనవరి మాసం 2025 సంవత్సరంలో వచ్చేటువంటి పౌర్ణమి ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైనది. లైఫ్లో ఎవరైతే వెనకబడి ఉన్నారో, ఎవరైతే ముందుకు రాకుండా ఉన్నారో, ఎలాంటి ఆ నరదిష్టి, నరఘోష, అలాంటి గ్రహరీత్యా దోషాలు, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, ఆ బాడీలో నుంచి వచ్చేటువంటి హార్మోన్ ఇన్బ్యాలెన్సు, అలానే వీళ్ళకి వచ్చేటువంటి చేతబళ్ళు, ఎవరైనా హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం, మందు తీయించడం, గాలి చోకటం, ఇలాంటి ఏమైనా దిష్టి దోషాలు, బాలరిష్ట రోగాలు, ఇలాంటి ఏమైనా ఉండి బాధపడుతుంటే కనుక, అనేజీ, అన్ఫిట్, జాబు లేక ఇలాంటి రుమ్మతులు ఎవరైతే ఉన్నారో, ఆస్తి తగాదాలు, గొడవలు అవ్వటం, కోర్టు వ్యవహారాలు, మాట వినకపోవటం, పిల్లల మాట వినకపోవటం, భార్యాభర్తల మధ్యన వెడబాటు, పిల్లలు పుట్టకపోవటం, ఇలాంటి చాలా ఉన్నాయి. మనిషి అంటేనే సమస్య, సమస్య లేకుండా మనిషే లేడు. డబ్బు ఉన్నవాడికి ఒక సమస్య, డబ్బు లేనివాడికి ఒక సమస్య, సీఎంకి ఒక సమస్య అంటే ఎమ్మెల్యేకి ఒక సమస్య ఉంటుంది, కామన్ మ్యాన్కి ఇంకో సమస్య ఉంటుంది. వీళ్ళందరూ ఏం చేస్తున్నారని వీడి సమస్య. మనం వీడియోస్ పెట్టామనుకోండి, ఆ వీడియోస్ని వెతికి తమ్మైలు చూసేసుకొని, లేకపోతే లోపల మ్యాటర్ చూసేసో, కింద ఏమంటారు దాన్ని, మెసేజ్, కామెంట్స్ ఏం పెట్టాలి అనేది ఒక సమస్య. వీళ్ళకి ఏంటంటే గురువుగారు చెప్పారు, మనం చేసుకున్నామో చేసుకున్నాపోయినామో అని ఆలోచించరు. కామెంట్స్ ఏం పెడితే బాగుంటుంది, దీని మధ్యన ఫైట్ చేస్తే ఏం బాగుంటుంది, ఎంతసేపు పెంచడం అనమాట. ఒకటిలో ఒక సీఎం పదవి పని చేశాడంటే అది ఆలోచించే చేస్తారు కదా, ఆలోచన లేకుండా చేయరుగా. వీళ్ళే సీఎం అయినట్టుగా వీళ్ళు సలహాలు ఇస్తారు వాళ్ళకి. వీళ్ళు సలహాలు ఇచ్చే బదులు వీళ్ళు సీఎం అవ్వచ్చు కదా, అవ్వరు, వీళ్ళు సలహాలు ఇస్తారనమాట. అలానే చేసే పనికి అడ్డం పడతాం, ఇలాంటి ఇది కూడా జబ్బు. చేసే పనికి అడ్డం పట్టడం కానీ, విఘ్నాలు కలిగించడం కానీ, ఎదుటి వాళ్ళు బాగుపడుతుంటే ఓర్చులేకపోవటం కానీ, ఆ ఎదుటి వాళ్ళు బాగుపడుతుంటే ఓర్చులేకపోవటం, మనం బాగుపడలేకపోవటం, అంటే గడ్డి వామే కుక్కలు తను తినదు, ఎదుటి వాళ్ళు తినేదు, ఇది సామెత. అలానే చాలామంది రోగాలతో బాధపడుతున్నారు. అన్నిటికన్నా పెద్ద రోగం ఏంటంటే అనుమానం, ఈ అనుమానం జబ్బు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అన్నిటికన్నా ఇంకో పెద్ద జబ్బు ఉంది, పని బాట లేకుండా ఉండడం, ఎవరు దొరుకుతారా వాళ్ళ మీద బతకడం, ఇది చాలా పెద్ద జబ్బు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క జనవరి మాసం 2025 సంవత్సరంలో 13వ తారీఖు వచ్చేటువంటి పౌర్ణమి వీటన్నిటికీ సమాధానం. ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ ఇన్ని రకాల జబ్బులు ఉన్నాయి. తెలిసి తెలియకుండా జబ్బులు చాలా ఉంటే, ఆరోగ్యపరంగా జబ్బులు ఉంటే, ఆరోగ్యం తెచ్చుకునే జబ్బులు కొన్ని ఉన్నాయి, మనం కొనుక్కొచ్చుకునే జబ్బులు అనమాట. ఒకరు ఉంటారు మొండిగా, లారీ ముందు నిలబడతారు నాకేం కాదు అని.
ఓకేనా? లారీ ఏం చేస్తుంది? వాడి మీద తొక్కి వెళ్ళిన తర్వాత ఇంకేమవుతుంది వాడికి, ఇంకేడు ఉంటాడు అవ్వడానికి. అలా మొండి రోగంతో ఉండేది వాళ్ళు, అనుమానం జబ్బులతో ఉండేవాళ్ళు, ఇలాంటి జబ్బులు తెలియకుండా చాలా ఉన్నాయి. అయితే వీళ్ళందరికీ కూడా ఈ కూరల పౌర్ణమి రోజున మనం చెప్పేటువంటి రెమెడీ చేయడం ద్వారా అలాంటి రుమ్మతల నుంచి బయటపడేదానికి అదృష్టం ఉంటుంది. అయితే ఈ పౌర్ణమికి కాలభైరవ స్తోత్రం అని ఉంటుంది, కాలభైరవ అష్టోత్తరం అని ఉంటుంది, లేదా రుద్రాభిషేకం ఉంటుంది. ఎవరైనా సరే అర్హత ఉన్నవాళ్ళు చేయించుకోవాలి అనుకున్న వారు కనుక రుద్రాభిషేకం చేయించుకుంటే కుల మతాలతో సంబంధం లేదు, ఇంకోటి వర్గాలతో సంబంధం లేదు, అన్నిటికన్నా గొప్పది ఏంటంటే మతాలతో సంబంధం లేదు, రాసులతో సంబంధం లేదు. ద్వాదశ రాసుల వారు ఎవరైనా సరే, 27 నక్షత్రం వాళ్ళు ఎవరైనా సరే, 108 పాదాల్లో పుట్టినటువంటి మహాత్ములు ఎవరైనా సరే ఉంటే వాళ్ళు కనుక మానవ రూపంలో ఉన్న వాళ్ళు, జ్ఞానం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఎలా అంటే రుద్రాభిషేకం చేయించుకుంటే కనుక వాళ్ళకి ఎప్పటి నుంచో మనం అనుకున్నటువంటి రోగాలు ఎన్నో చాలా ఉన్నాయి, మళ్ళీ కూడా రావు చెప్పడానికి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రుద్రాభిషేకం చేయించుకోవడం ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, ఈగో ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గేసి మంచి వెసులుబాటు, మంచి ఆలోచన, జ్ఞానం, బుద్ధి పెరిగేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. కౌరల పౌర్ణమి నేను కూడా చేస్తాను, నాకేదో తప్పు ఉంటుంది కదా, నేను కూడా దాన్ని ఇది చేసుకోవడానికి, నేను కూడా ఆ రోజు రుద్రాభిషేకం చేసుకోవడానికి అర్హంగా ఉంటాను.
ఇంకా ప్రధాన సమస్య వచ్చేసరికి నిరుద్యోగం గురుగారు, జాబ్ కోసం చూస్తూ ఉంటారు.
ఖచ్చితంగా ఇది కూడా పెద్ద జబ్బే. జాబ్ అనేది జబ్బు కాదు, అవసరం. అయితే అక్కడ ప్రత్యేకంగా జాబ్ కోసం చేయాలనుకుంటే కనుక రుద్రాభిషేకంతో పాటు పంచామృత అభిషేకం, శివునికి పంచామృత అభిషేకం కనుక పౌర్ణమి రోజు చేసినట్లయితే మరీ మంచి జరుగుతుంది. అయితే వీళ్ళు 9 గంటల లోపు చేస్తే మరీ మంచిది. లేదా సాయంత్రం సమయంలో కొన్ని ప్రాంతాల్లో అభిషేకం చేయరు, అందుకని ఉదయం 9 లోపు కనుక వీళ్ళు అభిషేకం చేయించుకున్నట్టయితే మరీ మంచిది. జాబ్ కోసం ప్రయత్నం చేసేవారైతే ప్రత్యేకంగా దానిమ్మకాయ రసంతో శివునికి అభిషేకం చేసుకుంటే జాబ్ వస్తుంది. ఆరోగ్యపరంగా ఎవరైనా బాధపడుతుంటే కనుక అరటిపండు తేనెతో అభిషేకం చేసుకుంటే వీళ్ళకి ఆరోగ్యపరంగా, ఆర్థికంగా బాధపడిన వాళ్ళు చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటే ఆర్థిక స్థితిగతులు, డబ్బులు తిరిగి రావడానికి వచ్చి డ్రై ఫ్రూట్స్, ఆ డ్రై ఫ్రూట్స్ అభిషేకం చేసుకుంటే ఇచ్చిన డబ్బులు తిరిగి వస్తాయి అన్నమాట.
మనీ ఫ్లో బాగుండటానికి, ఇంకా స్ట్రక్ అయిపోయిన డబ్బులు తిరిగి రావడానికి కావచ్చు.
అదే హనీ అలానే పన్నీర్తో అభిషేకం చేసినట్టయితే భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి ఎడబాటు తొలగిపోతుంది. ఓన్లీ జీడిపప్పు, బాదం పప్పు, అంజీరు ఈ మూడుతో అభిషేకం చేసినట్టయితే కనుక, అంటే పాలు, పెరుగు వీటన్నిటితో పాటు డ్రై ఫ్రూట్స్లో ఈ మూడు కనుక, అలానే మనకి ఆరెంజ్ కానీ బత్తాయి కానీ ఉంటుంది, కమలాకాయ కానీ ఉంటాయి, వీటితో కూడా అభిషేకం చేసినట్టయితే పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు పుట్టేలాగా పరిగణిస్తుంది. కావున ఇలాంటి అభిషేకాలు చేసుకోవడం ద్వారా వాళ్ళ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి తొలగిపోయేలా ఉంటుంది. ప్రత్యేకించి కూరల పౌర్ణమి రోజున ఇంకొకటి ఉంది, అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి మహాకుంభమేళ ఏదైతే ఉందో ఆ మహాకుంభమేళ ఈ 13వ తారీఖు ఈ కోరల పౌర్ణమి రోజునే మొదలవుతుంది. అది చాలా గొప్ప విషయం. ఈ మహాకుంభమేళ అనేది 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. గంగా యమున సరస్వతి తీరాల్లో స్నానం ఆచరిస్తారు. అలా కాని పక్షాన మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నదుల తీరాల్లోన మీరు స్నానం ఆచరించినట్లయితే మీకు మనం అనుకున్నటువంటి ముందుగా ఉన్నటువంటి రోగాలు ఎవరికైతే ఉన్నాయో ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం ఉంటూనే ఉంటుంది. లోపం లేనటువంటి మానవుడు కాదు, నాతో సహా అందరితో సహా లోపం ఉన్నవాడే మానవుడు అంటారు. ఏదో సమస్య లేకపోతే మనం బ్రతకలేం, ఎదుటోడు బతుకుతుంటే మనం ఓర్చలేం. ఇవన్నీ ఉంటాయి కాబట్టి అందరికీ అన్ని రకాలు బాగుండాలి. కాబట్టి ఆ దేవత దేవులు ముక్కోటి దేవతలు కూడా కుంభమేళని మా రాజస్నానం ఉంటుంది. ఈ రాజస్నానం వచ్చేసి 13, 14 అలానే 26వ తారీఖు కూడా రాజస్నానం అనేది ఉంటుంది జనవరి మాసంలో. ఇది చేసుకున్నట్లయితే కనుక మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కాశీకి వెళ్ళి స్నానం చేయాలని అయితే ఏం లేదు, మీ సమీప దూరంలో స్నానం ఆచరించితే కూడా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ స్నానం ఆచరించి ఆ పెద్దలకు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలు నిర్వర్తిస్తే కూడా ఈ పౌర్ణమి రోజు కావచ్చు, భోగి, కనుమ, అలానే మకర సంక్రాంతి రోజున ఆ రవి భగవానుడు ఉద్భవించేటువంటి మకర రాశిలో రవి సంభవించేటప్పుడు కనుక మీరు ఏవైతే ఉన్నాయో గోధుమతో చేసినటువంటి పరిహారం, గోధుమ రవ్వతో, గోధుమలతో శనగపిండి, గోధుమ పిండి, అలానే మైదా పిండి, వీటితో కనుక మీరు ఏదన్నా వంట పిండి వంటలు వండేసి ఎవరికైనా పేదలకు కానీ పంచిపెట్టినా లేదా దైవాతి దేవునికి నైవేద్యం పెట్టినా కూడా మీకు మంచి కలిసి ఉంటుంది. ద్వాదశ రాసుల వారికి ప్రత్యేకించి మళ్ళీ ఇంకొక రెమెడీ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆ పౌర్ణమి రోజున గనక రవి భగవానుడికి గనక నీళ్లు ఆజ్ఞ ఇవ్వడం ద్వారా మనం స్నానం ఆచరించిన మిమ్మడ నీళ్లు రవి భగవానుడికి మిరియాలు కానీ ఒక 7, లేదా మిరపకాయ గింజలు, ఎండి మిరపకాయలో ఉన్నటువంటి గింజలు 7 గనక రవికి ఆజ్ఞిస్తూ నీళ్లు గనక ఇచ్చినామంటే మీలో ఉన్నటువంటి రుమ్మతులన్నీ తొలగిపోయేసి ఆరోగ్యరీత్యా ప్రాబ్లమ్స్ అన్ని పోయేసి ఎవరైతే మైండ్ ఎదగదో, బాలరిష్ట రోగాలతో ఉన్నారో పిల్లలు ఎవరైతే ఉంటే కూడా వాళ్ళందరి చేత నీళ్లు అగ్నివ్వడం ద్వారా కూడా మంచి జరిగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర ప్రయత్నాలు చేసుకుని ద్వాదశ రాసుల వారే కాదు అందరు కూడా ఈ మాత్రం ప్రయత్నం చేసుకోవచ్చు. అలానే క్రైస్తవులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి కూడా ఈ పౌర్ణమి కలిసి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఉంటే ఒక బాటిల్ నీళ్లు తీసుకెళ్లేసి ఆ ప్రభువు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ప్రేయర్ ఉందో ఆ ప్రేయర్ చెప్పుకొని ఆ నీళ్లు కూడా వాళ్ళు తాగినట్టయితే కనుక ఆ రవి భగవానుడికి, దేవుడు రవి భగవానుడు క్రైస్తవుతో మతాలతో సంబంధం లేదు. రవి భగవానుడికి ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరికైనా చేసుకోవచ్చు. క్రైస్తవులు ఎవరైతే ఉంటారో ఆ రవి భగవానుడు సమర్పించినటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీరుని ఇంట్లో తీసుకొచ్చుకొని చల్లుకోవటం, ఆ నీటిని గనక వీళ్ళు తాగడం ద్వారా వీళ్ళు స్నానం ఆచరించినా కూడా వీళ్ళలో ఉన్నటువంటి రుమ్మతులు, గ్రహరీత్యా దోషాలు, వీళ్ళలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, మ్యారేజ్ కాని తత్వాలు, వీళ్ళలో ఉన్నటువంటి చెడు గాలిచోకాలు ఇలాంటివి ఏవైనా ఉంటే కూడా అప్పులు పాలైనటువంటి క్రైస్తవులు కూడా ఉంటే కనుక ఆ రవి భగవానుడికి నీళ్లు సమర్పించేసి ఆ సమర్పించినటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో కింద కూడా ఒక గిన్నె పెట్టుకోవాలి, రవి భగవానుడికి ఇలా చూపించుకోవాలి నీళ్ళు పోసేటప్పుడు. ఆ నీళ్లు కింద పోసినటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆ నీటిని వీళ్ళు సేవించినా, ఆ నీటిని వీళ్ళు వాడుకున్నా కూడా వీళ్ళకి మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఇందులో ముస్లిమ్స్ ఎవరైనా చేయగలిగిన వాళ్ళు ఉంటే కనుక దర్గా దగ్గర వాళ్ళు ఆ రోజు పౌర్ణమి రోజు కనుక వీళ్ళు గోరల పౌర్ణమి రోజు ఆ దర్గా దగ్గర ఏదైతే వీళ్ళకి నైవేద్యం పెట్టేందుకు అక్కడ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళ దర్గా దగ్గర వాళ్ళ స్వాములు వాళ్ళ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కనుక వీళ్ళు 1.5 కిలోన్నర జాంగ్రీ లేదా 1.5 కిలోన్నర జిలేబీ, లేదు ఈ రెండు దొరకలేదంటే బాదుషా, ఈ మూడు దొరకలేదనుకుంటే బెల్లం, 1.5 కిలోన్నర బెల్లం కనుక అక్కడ దర్గా దగ్గర ఉంచినట్లయితే వీళ్ళలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్యన వెడబాటు, ఆర్థిక స్థితిగతులు, జాబులు అన్నారు కదా విదేశానికి అని అన్నారు, ఇవన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఎవరు ఎక్కడ ఏం చేసుకోవాలనుకుంటే కూడా అది చేసుకునేదానికి అర్హులుగా ఉంటారు. ఇంకా వేరే వేరే మతాలు అంటే మనకు టైం సరిపోదు కాబట్టి వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకోవడం ద్వారా వాళ్ళ వాళ్ళ పరిస్థితి ప్రకారం చేసుకుంటే మంచి జరుగుతుంది. అందులో ఇంకొకటి ఉంది, ఈ కూరల పౌర్ణమి రోజున కనుక ఏదైతే భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారో వీళ్ళు ఒక గ్లాసు పాలు సాయం సంధి వేళలో దేవుని గుళ్ళో గనక లేకపోతే ఇంట్లో అయినా సరే సాయం సంధి వేళలో దీపారాధన 2 ఒత్తులేసి 2 ప్రమిదల్లో కింద ఉప్పు పోయాలి, కింద ఉప్పు పోయాలి, ఉప్పు మీద దీపం పెట్టాలి. అలా చేసినట్లయితే మట్టి ప్రమిదలో 2 ఒత్తులేసి ఆవు నెయ్యితో లేదా కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ద్వాదశ రాసుల వాళ్ళు అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి ఇది ఖచ్చితంగా చేసుకోవాల్సినటువంటి రెమెడీ. ఆ పౌర్ణమి రోజున 13వ తారీఖు జనవరి మాసం 2025 సంవత్సరంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున కనుక ఈ ఒక్క రెమెడీ చేసుకుంటే చాలు. ఆ రెమెడీ ఏంటంటే చిన్న ఉప్పు అంటే 2 గుప్పిళ్ళు ఉప్పు కింద పోసి ఆ ఉప్పులో గనక మట్టి ప్రమిదలో దీపం వెలిగించి 2 ఒత్తులు వేసి 2 ప్రమిదలు 2 ఒత్తులు వేసి వెలిగించాలి. అలా వెలిగించినటువంటి దీపం తర్వాత ఒక గ్లాసు పాలు నైవేద్యం మీ గుళ్ళో, దేవుని గుళ్ళో కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే దేవుని పటాలో, దేవుని మందిరమో, దేవుని ఒక గుడిలో ఉంటుంది కదా, అక్కడ ఒక గ్లాసు పాలు నైవేద్యం పెట్టి ఆ గ్లాసు పాలల్లో కనుక మీరు బెల్లం వేసుకొని లేదా హనీ వేసుకొని కనుక ఒక స్పూన్ హనీ వేసుకొని భార్యాభర్తలు ఎవరైతే ఎండబాటులో ఉన్నారో ఇద్దరి మధ్య సంకేత భావం తక్కువగా ఉంటుందో వాళ్ళిద్దరు కనుక సేవించినట్లయితే అన్యోన్యత పెరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. పిల్లలు పుట్టిన వాళ్ళకు కూడా పిల్లలు పుట్టేలాగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అది చేయండి. ఎవరికైతే ఎఫ్ఐఆర్స్ ఉన్నాయో ఆ ఎఫ్ఐఆర్స్ ఉన్న వాళ్ళతో కాదు, బాంధవ్య ప్రకారంగా దాంపత్య జీవిత ప్రకారంగా తాళి కట్టు లేకపోతే వాళ్ళ వాళ్ళ మతాచార ప్రకారంగా భార్యాభర్తలు అవుతారు కదా, వాళ్ళకు మాత్రమే చేసుకోవాలి. రెండో భార్యకో మూడో భర్తకో కాదు. ఇలా భార్యాభర్తలు ఇప్పుడైతే ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇద్దరుగా ఒకే ఇంట్లో ఉంటున్నారో వాళ్ళు విడిపోయినా విడిపోవాలన్న ఆలోచన ఉన్నా వాళ్ళు కలిసేందుకు, పిల్లలు పుట్టేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇద్దరి మధ్యన ప్రేమ అనురాగం పెరిగేలాగా ఉంటుంది. కాబట్టి ఆ గ్లాసు పాలను వీళ్ళు సేవిస్తే కూడా మంచి అనువైనటువంటి సందర్భం. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దు. పెళ్లి కావాలనుకున్న వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే దానిమ్మకాయలని ఉంటాయి.
అలానే బత్తాకాయలు కానీ కమలాకాయలు కానీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక డజన్ తీసుకొని, ఏదైనా సరే ఒక ఐటెం డజన్ తీసుకొని ఎవరికైనా పేదవాళ్ళకి పంచిపెట్టినట్టయితే త్వరగా పెళ్ళిళ్ళు అయ్యేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క కోరల పౌర్ణమి 13వ తారీఖున వచ్చింది జనవరి మాసం 2025న. ఇలాంటి పరిహారాలు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఇలాంటిది మళ్ళీ కావాలంటే 12 సంవత్సరాలు ఆగాలి. అందుకని ఈ పరిహారాలు చేసుకోండి. ఈ పరిహారాలు చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా రిజల్ట్ అనేది మీకు 90 రోజుల్లో వస్తుంది. మీరు ఒక ఎగ్జామ్ రాసాం అనుకోండి, ఖచ్చితంగా రాయండి, పరీక్షలు రాయండి, ఎగ్జామ్ పాస్ అవుతారు అందరూ కూడా, ఒకటే మార్కులు వస్తాయి. ఖచ్చితంగా నమ్మి చేయండి, నన్ను కాదు దేవుణ్ణి నమ్మి చేయండి. నేను చెప్పేవాడిని మాత్రమే చేయాలా లేదని మీ అదృష్టం. ఇంకా అందరూ కూడా ఇవన్నీ పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వాలి. అదే ఈ 2025 సంవత్సరంలో వచ్చేటువంటి పౌర్ణమి ప్రత్యేకత. జనవరి మాసంలో కూరల పౌర్ణమితో పాటు వచ్చేటువంటి ఆ ఒక మహాకుంభమేళ కూడా అన్నీ కలిసి వస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా ఉన్నటువంటి రుమ్మతులు అన్నీ తొలగిపోయేసి అందరూ అదృష్టవంతులు, గొప్పవాళ్ళు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.